Hello friends, welcome back to our channel. మూడోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండో విదేశీ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యాలో పర్యటించారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా మాస్కోకు చేరుకున్న ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. ఈ క్రమంలోనే మోదీకి ప్రత్యేకంగా ఆతిథ్యం ఇచ్చిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆ తర్వాత అనేక అంశాలపై చర్చించారు. ఈ క్రమంలోనే ఇద్దరు నేతలు ఆప్యాయంగా కలుసుకున్నారు. కొన్ని రోజుల క్రితమే రష్యా అధ్యక్షుడిగా మరోసారి పుతిన్ ఎన్నిక కాగా వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత తొలిసారి ప్రత్యక్షంగా భేటీ అయిన నేపథ్యంలో ఈ ఆసక్తికర సన్నివేశం నెలకొంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యాలో పర్యటించడంపై యుక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ అసంతృప్తిని వ్యక్తపరిచారు. రష్యా యుక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో చేస్తున్న శాంతి ప్రయత్నాలకు ఇది పెద్ద ఎదురుదెబ్బ అని అన్నారు. ఈ సందర్భంగా పుతిన్ మోదీ భేటీ తమను తీవ్ర నిరాశకు గురిచేసిందని స్పందించారు. ఈ క్రమంలోనే ట్వీట్ చేసిన జెలెన్స్కీ మోదీ పుతిన్ భేటీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. యుక్రెయిన్పై రష్యా క్షిపణులతో విరుచుకుపడుతోంది. ఈ దాడుల్లో ముగ్గురు చిన్నారులు సహా ముప్పై ఏడు మంది దుర్మరణం పాలయ్యారు. మరో పదమూడు మంది పిల్లలు సహా నూట డెబ్బై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ క్రమంలోనే మరో చిన్న పిల్లల ఆసుపత్రిపై రష్యా క్షిపణిని ప్రయోగించిందని జెలెన్స్కీ వెల్లడించారు. ఈ దాడుల్లో చాలా మంది శిథిలాల కింద చిక్కుకుని సమాధి అయ్యారని ఆవేదన చెందారు. అలాంటి రోజున ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి అధినేత ప్రపంచంలోనే అత్యంత కిరాతక నేరస్తుణ్ణి మాస్కోలో హక్ చేసుకున్నారని మోదీ పుతిన్ భేటీపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ ఘటన చాలా నిరాశను కలిగించిందన్నారు. జెలెన్స్కీ యుద్ధాన్ని ముగించేందుకు చేస్తున్న శాంతి ప్రయత్నాలకు ఇది గట్టి ఎదురుదెబ్బ లాంటిదేనని అన్నారు. ఈ సందర్భంగా రష్యా దాడిలో యుక్రెయిన్లో జరిగిన మారణ హోమానికి సంబంధించిన ఫోటోలను షేర్ చేశారు. రష్యాలో నరేంద్ర మోదీ అడుగుపెట్టిన సమయంలోనే యుక్రెయిన్పై రష్యా క్షిపణుల వర్షం కురిపించడం గమనార్హం. యుక్రెయిన్లోని ఐదు నగరాలపై ఏకంగా నలభై క్షిపణులను ప్రయోగించింది. ఇందులో అనేక అపార్ట్మెంట్లు, ప్రభుత్వ భవనాలు, ఆసుపత్రులు కూలిపోయాయని జెలెన్స్కీ పేర్కొన్నారు. ఇక రష్యా అధ్యక్షుడు పుతిన్తో సమావేశం వేళ యుక్రెయిన్ యుద్ధం అంశాన్ని కూడా నరేంద్ర మోదీ ప్రస్తావించినట్టు తెలుస్తోంది. దేశాల ప్రాదేశిక సమగ్రతను భారత్ ఎల్లప్పుడూ గౌరవిస్తుందని, యుద్ధ భూమిలో దేనికి పరిష్కారాలు లభించవని, చర్చలు, స్నేహపూర్వక విధానాలే సమస్యలు పరిష్కరించేందుకు ముందుకు వెళ్లే మార్గాలని మోదీ పుతిన్కు సూచించినట్లు సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.